హాయ్ అండి, ఈరోజైతే చాలా పని ఉంది చూడండి. పాత్రలు కడగల్లా, వంట చేయాలా, చాలా ఉంది. ఇవంతా అయిపోయిన తర్వాత ఇంకా వేరే పని అంతా ఉంది. చూసారు కదా, మా ఆయన రోజు నాకు నువ్వులు ఉండలు చేసి అని అడుగుతా ఉన్నారు, అవి కూడా చేసి ఎలా. ఇదైతే మునక్కాయల సాంబార్ ముందునే చేసి పెట్టేస్తున్నాను. ఇది రాగి సంగటి కోసము బియ్యం కడిగి పెట్టేస్తున్నాను స్టవ్ పైన. చూసారు కదా, సింక్లో అయితే సామాన్లు ఉన్నాయి ఇంకానా. ఇది మునక్కాయల సాంబార్ చూడండి. మునక్కాయల సాంబార్ అటుకులో చేస్తున్నాను నేను. అటుకులో చేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అందుకోసమే అప్పుడప్పుడు నేను అటుకులో చేస్తుంటాను. భయం అవుతూ ఉంటుంది అది పగిలిపోతుందేమో అని చెప్పేసి, కానీ చేస్తూ ఉంటాను నేనైతే. బాగానే ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది దాంట్లో చేసుకొని తింటే. ఇదైతే ఇంకా సింక్లో సామాన్లన్నీ వేసేస్తున్నాం కదా, అవైతే కడిగేస్తాను. ఇది ముసరంతా ఉండే సింక్లో పోసేయకూడదు, పక్కన ఒక పాత్రలో పోసేసుకొని బయట వేస్తే కోడ్ల కుక్కలో తినేస్తాయి. అందుకోసమే దాంట్లో అయితే అంత బ్లాక్ అయిపోతుంది సింక్ అని చెప్పేసి దానికి అట్లంతా బయట పోసేసుకొని ఇట్లా చేస్తూ ఉన్నాను నేను. అన్నీ తొందరగా క్లీన్ చేసి ఫస్ట్ అంతా తర్వాత అయితే తోమి పెడదామని చెప్పేసి నీళ్ళతో అంతా ముసరంతా క్లీన్ చేస్తాను. చేసేసి తర్వాత తోమేస్తాను. నీట్గా ఉంటాయి పాత్రలు, స్మెల్ వచ్చేలేదు, బాగా మెరిసిపోతూ ఉంటాయి. లేదంటే జిడ్డు జిడ్డు ఉంటాయి, అంతా కౌసు వాసన అట్లా వస్తూ ఉంటాయి. మనం ఏమన్నా గుడ్లు చేసినా అట్లంతా చికెన్ గుడ్డు చేపలు అట్లా చేసింటే అట్లే ఊరికే తోమేస్తే బాగుంటుంది. ఇట్లయితే చేస్తే బాగుంటుంది. చూసారు కదా, ఇవి క్లీన్ చేస్తున్నాను. ఇదైతే తోమేసి పెట్టేశాను, వంట చేసుకుంటానే తోమేస్తున్నాను. చూడండి, బియ్యం ఉడికినాయి. ఇంకా ఆ బియ్యం ఉడికినాయి కదా, పిండి వేయాల, ముద్ద చేయాల. ఇది ఇప్పుడు రాగి ముద్ద పిండి వేసేసి నేను కొద్దిసేపు అయితే మూత పెట్టేస్తాను. బాగా అయితే ముద్ద బాగుంటుంది, లేదంటే మెత్తగా పిసిపిసి అయిపోతూ ఉంటుంది. అట్లా పిండి పోసేసి కొద్దిసేపు అట్లా దానికి మూత పెట్టేసేయాల. ప్లేట్ మూసేసి దానిపైన పిండి పైన అనేది బాగా పొంగొచ్చేస్తే ముద్ద తినేకి బాగా ఉంటుంది. మీరు కూడా అంతే అట్లా ట్రై చేయండి, లేదంటే తినేకి బాగుండదు, చేతులకే మెత్తుకుంటుంది, అట్లా ఉంటుంది. ఇట్లా కొద్దిసేపు ఉడికిన తర్వాత అంతా కట్ట తీసుకొని నీట్గా అయితే కలేసేయాలి ఇదంతా. చూసారు కదా, ఇట్లా నీట్గా కలేస్తే బాగుంటుంది. మేమైతే ఎక్కువ ముద్దే తినేది, మాది రాయలసీమ కదా, ముద్ద అయితే ఎక్కువ తింటూ ఉంటాం మేము. అన్నము తక్కువే, ఒక పూట ముద్ద, ఒక పూట టిఫిన్, ఒక పూట అన్నము అట్లా తింటూ ఉంటాము. మేము ఎక్కువ అన్నం అయితే తినము. రాగి సంగటి, రాగిపిండి ఎక్కువ వాడుతూ ఉంటాం మేము. రాగి రొట్టెలు, రాగి దోశలు, రాగి సంగటి అన్నీ అట్లా వాడుతూ ఉంటాము. చూడండి, ఇది కూడా ముద్దలు చేసేసి తొందరగాన. అందరూ అయితే కొంతమంది ఏదైనా బాక్సులు తీసుకొని అట్లా దాంట్లో అయితే చేస్తూ ఉంటారు. నేను వీడియోలో చూస్తూ ఉంటాను కదా, యూట్యూబ్లో అట్లా చేస్తూ ఉంటారు. అట్లా చేసుకోకుండా ఇట్లే చేతిలో చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా మనకి. ఇదైతే కొద్దిగా కాలుతుంది. కాలినప్పుడు మనం చేతికి నీళ్ళు అద్దుకొని ఇట్లా నీట్గా చేసుకుంటే, మన చేతిలో చేసుకుంటే రౌండ్గా నీట్గా అంతా బాగా వస్తుంది. దాంట్లో అయితే అంతా బరకలు బరకలు అట్లంతా వస్తూ ఉంటుంది, బాగుండదు. ముద్ద అనేది ఇట్లా చేతిలో చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా, కొద్దిసేపు అట్లా మంటుతుంది, మనకి బాగా గడిచి వస్తుంది. ముద్దలు అయితే అయిపోయింది, మునక్కాయ సాంబారు ముద్ద అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ స్టవ్ అంతా క్లీన్ చేసుకున్న నేను స్టవ్ క్లీన్ చేసేసుకొని వంట రూమ్లోనే ఎక్కువ ఆడవాళ్ళకైతే ఎప్పుడు వంట రూమ్లోనే అనుకుంటారు కదా, వంట రూమ్లో పనే ఎక్కువ ఉంటుంది మనకి ఎప్పుడు చూస్తున్నానా.
ఇదైతే ఇంకా మా ఆయన ఉండలు రోజు అడుగుతా ఉన్నాడు, నువ్వులు ఉండలు చేసి అని. నేను నువ్వులు ఒకటే ఎందుకులే అని గుమ్మడి ఇత్తనాలు, దోసకాయ ఇత్తనాలు అన్నీ చూడండి తీసుకొచ్చినాను. ఇవన్నీ పద్దిడి ఇత్తనాలు అన్నీ ప్రోటీన్ ఉండాల అని చెప్పేసి తీసుకొచ్చినాను. బెల్లం కూడా, బెల్లం వేస్తాను, చక్కెర వేసలేదు. పల్లీల్లో అట్లే బాదం కూడా అన్నీ పీసులు చేసేసి అన్నీ తీసుకొస్తా ఉన్నాను. బయట అంతా మా పిల్లలు మా ఆయన కట్ చేసి ఇస్తూ ఉన్నారు. అవి బాదాము ఒప్పులు చేసి వేయాల, లేదంటే గూడులో పురుగులో ఉంటే వాటిలో అట్లే తినేస్తాం కదా, అందుకే వాటితో ఒప్పులు అయితే చేసేసి నీట్గా చూసి చేస్తామని చెప్పేసి ఒప్పులు చేసి ఇచ్చినారు. చూడండి ఇవే బాదాము. ఇంకా బాండ్లు పెట్టేసి బాండ్లు హీట్ ఎక్కింది. ఇవైతే ఏం చేస్తాను, వేసేసి నీట్గా పాకంగా వేయించుకొనాల, పచ్చి పచ్చిగా ఉండకూడదు, మాడిపోకూడదు, ఒక రకంగా వేయించుకొనాల మనము. వేయించుకొని చేస్తే రోజు ఒక ఉంట మనం ఇట్లా చేసుకొని తింటే చాలా బాగుంటుంది, మనకి హెల్త్ అనేది చాలా బాగుంటుంది. చూడండి మాడిపోకుండా చూసుకోనల్లా. ఇది మాడిపోతే అంత తర్వాత ఉండలు టేస్ట్ మారుతాయి. ఇవి ఇంకా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయించుకొనేసి పక్కన పోసేసుకొనాల. ఆరిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం అని చెప్పేసి ఇంకా ఇవి బాదం ఏం చేస్తున్నాను. అన్నీ మనకి ప్రోటీన్ కావాల్సిండేటివన్నీ, మోకాళ్ళ నొప్పులు ఇట్లంతా పీసీఓడి ప్రాబ్లం ఉండే వాళ్ళు అయితే, ఆడవాళ్ళు ఎక్కువ పీసీఓడి ప్రాబ్లం ఉంటుంది కదా, వాళ్ళకైతే చాలా మంచిది ఇది. ఇట్లా నువ్వులుండలు చేసుకొని తింటే రోజుకు ఒక కుంట తింటే చాలు, చాలా బాగుంటుంది మనకి హెల్త్కి. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అంతా ఉంటాయి కదా, వాళ్ళకి కూడా అంతే. రోజు ఇట్లా తింటా అంటే చూడండి ఇదంతా మా సంత. ఇవన్నీ అయితే ఇట్లా అన్నీ వేయించి పెట్టినాను. బెల్లం కూడా చూడండి, ఇవైతే ఏం చేసి అంతా మిక్స్ చేసి పెట్టేస్తున్నాను. ఇట్లా అన్నీ వేయించుకొనేసి ఆరిన తర్వాత మిక్సీ వేసుకున్నాను, లేదంటే తేమవుతుంది. ఇది బెల్లం అయితే దంచి పెట్టేస్తున్నాను, ఉండలుండలే ఉంటుంది కదా, మిక్సీ బ్లేడ్లు పోతాయని చెప్పేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఒక గుండ తీసుకొనేసి దాంట్లో దంచేస్తున్నాను. మిక్సీ జార్లోకి అయితే వేసేసి చూడండి ఇప్పుడైతే పెట్టేస్తాను, ఆడిస్తాను. ఫస్ట్ మిక్సీలో ఆడిచ్చేసేయాల. ఆడిచ్చిన తర్వాత బెల్లం అనేది వేసుకోనాల మనము, అట్లే వేసుకోకూడదు. చూడండి బెల్లం వేసి చూపిలేదు నేను. ఇది నున్నగా అయింది బాగా, చాలా బాగుంటాయి తినేకి. మనము టేస్ట్లు చూడకూడదు, మన హెల్త్ చూసుకోనాల. చూసారు కదా, ఇదైతే ఇంకా అంతా మిక్స్ చేయాల. కాలు చాపుకొని కూర్చుంటాను, ఏమనుకోద్దండి, నాకైతే కాలు నొప్పిస్తుంది ఇంతసేపు నిలబడుకొని నిలబడుకొని, ఆ కాలే నాకు ప్యాచర్ అయ్యిండేది. ఇదంతా ఫుల్ ఇట్లా కూర్చొనేస్తే కాలు బాగుంటుంది, లేదంటే ఇట్లా మడుచుకొని కూర్చొనేస్తే చాలా నొప్పి వచ్చేస్తూ ఉంటుంది. అందుకోసమే ఇట్లయితే కూర్చోయినాను. ఇది ఒక సైడ్ బెల్లము, ఒక సైడ్ అంతా పౌడర్ పౌడర్ ఉంటుంది కదా, అందుకోసము అంతా ఇది బాగా మిక్స్ చేసేసేయాల. మిక్స్ చేస్తే ఉండలు కట్టేకి బాగా వస్తుంది. చూడండి ఇట్లా. ఇంకా బయట వర్షం ఒకటి వస్తుంది. ఇదైతే నేను నైట్లో చేసేస్తున్నాను చూడండి, నైట్లో చేస్తున్నాను.
ఈ ఉండలు అయితే ఇట్లా కట్టేసి ఎంత నీట్గా ఇట్లా మనం బాగా టైట్గా అదిమేయాల, లేదంటే అవి ఉండలు ఉండలు ఇడుక్కొని వచ్చేస్తాయి. చూసారు కదా, ఇట్లా చేయాల. ఇవైతే ఉండలు ఇట్లా చేసేస్తే బాగుంటుంది. ఇంకా ఈ ఉండలు కూడా అయిపోయిండాయి. ఈ ఉండలు రెడీ అయిపోయిండాయి. చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. చూసారు కదా, సూపర్గా ఉన్నాయి. ఇంకా బయట వచ్చేసి వర్షం వచ్చేస్తుంది. మా ఇంటి దగ్గర కుక్క అయితే పిల్లలు పెట్టింది. కుక్క వచ్చేసి అరుసుకుంటుంది, పిల్లలు నానిపోతాండాయి, అందుకోసమనే అరుసుకొనేస్తుంది. మా పిల్లలు అయితే నైట్లో పోయేసి గొడుగులు అంతా సెల్లు లైట్ వేసుకుని పోయి పాపము అరుసుకొనేస్తుంది, పిల్లలు చచ్చిపోతాయని చెప్పేసి పనుకోండి వాళ్ళు వేసిపోయేసి తీసుకొని వచ్చేసి మా బాత్రూంలో అయితే ఏడుస్తున్నారు నైట్. ఇది చూడండి పాపము, లేదంటే పిల్లలు తీసుకురాకుండా ఉండింటే వర్షం ఎక్కువ వచ్చేసింది, పిల్లలు అన్యాయంగా చచ్చిపోతా ఉండే. మీరు కూడా అంతే, ఇట్లా ఏదైనా కష్టాల్లో అంటే మూగజీవాలు హెల్ప్ చేయండి. ఎంత కృతజ్ఞత చూస్తుంది చూడండి అది. ఈ పిల్లలైతే మూడే పిల్లలైతే పెట్టింది. కరెంట్ కూడా లేకపోతే సెల్లులో లైట్ వేసుకొని పోయి గొడుగులు పట్టుకొని పోయేసి ఇద్దరును పట్టుకొని వచ్చినారు పోయి. అవి అరసేసుకుంటాను పాప మనుషులు అయితే ఎంత జాగ్రత్తగా చూడండి. ఇది బాత్రూము, ఇక్కడైతే బాత్రూమ్ దీంట్లో అయితే బేక్షన్లో పడిపోతాయి పిల్లలు అని చెప్పేసి అన్ని బకెట్లు ఆ డబ్బాలు అన్నీ కూడా అడ్డం పెట్టేస్తున్నారు. ఇదైతే ఇక్కడ పిల్లలు పెట్టుకుంది, అక్కడ ఎల్లో కలర్ కనిపిస్తుంది కదా, అక్కడైతే పెట్టుకోండి పిల్లలు, అదంతా నీళ్ళు వచ్చేస్తున్నాయి పుల్లు. మా పిల్లలు అయితే తీసుకొచ్చినారు పోయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.